హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయేది ఒక మామూలు సినిమా కాదు. ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్. పేరు ఓవర్ రైడ్. మీరు టీవీలో చూసే రియాలిటీ షోల వెనుక ఎంత పెద్ద కుట్ర దాగి ఉందో, వినోదం కోసం టీవీ వాళ్ళు చేసే వింత చేష్టలను, వారి మోసాలను తెలియజేయడంతో పాటు ఇది పగతో రగిలిపోయే ఒక తండ్రి కథ. ఇక కథలోకి వెళ్దాం. ఉదయం 7 గంటలు అవుతుంది. రియా అనే అమ్మాయి ఎడారి మధ్యలో ఉన్న ఒక పింక్ హౌస్ లో నిద్రలేచి బ్లూ డ్రెస్ వేసుకుంటుంది. ఆమె తన హస్బెండ్ జాక్ కోసం టీ తీసుకుని వెళ్లి అతన్ని నిద్ర లేపి ప్రేమగా టీ అందిస్తుంది. ఇద్దరూ కలిసి తరువాత బ్రేక్ఫాస్ట్ తింటారు. తరువాత జాక్ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలను చూసుకుంటూ రియాకు సహాయం చేస్తూ ఉంటాడు. జాక్ పొరపాటున ఆమెను తాకితే రియా మాత్రం రాత్రి 9 గంటల తర్వాతే అన్ని అని సరదాగా గడుపుదామంటుంది. నెక్స్ట్ సీన్ లో రియా గార్డ్ లో పనిచేస్తూ వాళ్ళు కొన్న కత్తెరల గురించి గట్టిగా పొగుడుతూ మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత రియా మ్యూజిక్ పెట్టి డాన్స్ చేద్దాం అనగా జాక్ ఒప్పుకుని తనతో డాన్స్ చేస్తూ ఉంటాడు. కానీ జాక్ మాత్రం బాధపడుతూ ఒక కారు యాక్సిడెంట్ లో తన భార్యని బిడ్డని పోగొట్టుకున్నందుకు బాధపడుతూ ఉంటాడు. అతను ఇంకా అందుకు బాధపడుతున్నది వారిద్దరి చావుకు కారణమైన వ్యక్తి ఎవరో తనకు తెలియకుండా తను ప్రతీకారం తీర్చుకునే అవకాశం లేకుండా పోయినందుకు ఇంకా బాధపడుతూనే ఉంటాడు. రియా నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేసి స్నానం చేసి రొమాంటిక్ ఈవినింగ్ కి రెడీ అవుతూ బ్యూటిఫుల్ డ్రెస్ వేసుకుని డిన్నర్ చేసేటప్పుడు మష్రూమ్ సాస్ ను పొగిడి అది జాక్ తినకపోయినా ఆ సాస్ ను వంటకంలో కలుపుతూ ఉంటుంది. డిన్నర్ టైంలో జాక్ ఏదైనా ఆసక్తికరంగా చేద్దామంటాడు. కానీ రియా తనకు నచ్చిన ఒపెరా మూవీ చూడాలని అంటుంది. నెక్స్ట్ సీన్ లో పాత్రలు కడిగేటప్పుడు రియా క్లీనింగ్ ప్రోడక్ట్ ను పొగుడుతూ ఉంటుంది. తర్వాత జాక్ తన గిఫ్ట్ ను ఓపెన్ చేస్తాడు. సరిగ్గా రాత్రి 9 గంటలకు రియా జాక్ ను బెడ్రూమ్ కి పిలవడంతో వాళ్ళు సరదాగా గడుపుతారు. మరుసటి రోజు ఉదయం 7 గంటలకు రియా నిద్ర లేచి నిన్నట్లాగే చేస్తుంది. కానీ ఈ రోజు జాక్ వేరే మనిషి. ఈ కొత్త జాక్ చాలా రూడ్ గా ఉండి రియా వంటను సరిగ్గా చేయలేదని తిడతాడు. కానీ ఆమె అస్సలు కోప్పడదు. ఈ జాక్ ఆమె 9 గంటల వరకు ఆగుదామని అభ్యంతరం చెప్పినా కూడా వినకుండా రియాను లాక్కెళ్లి బలవంతంగా ప్రవర్తిస్తాడు. నెక్స్ట్ సీన్ లో గార్డెన్ లో రియా మళ్ళీ కత్తెరలను అడ్వర్టైజ్ చేసి డాన్స్ ఆడదామంటుంది. కానీ ఈ జాక్ నిరాకరించి పార్ట్నర్ లేకుండా డాన్స్ వేయమని బలవంతం చేస్తాడు. దాంతో రియా అలానే చేస్తూ ఉంటుంది. జాక్ ఆమెను చూసి నవ్వుతాడు. తర్వాత జాక్ కిచెన్ లో ఉండగా మళ్ళీ రియా డిటర్జెంట్ ను అడ్వర్టైజ్ చేస్తుంది. డిన్నర్ టైంలో ఈ జాక్ రియా వింత దుస్తులు కట్టుకుని ఉండటం చూసి ఆమెను చూసి ఎగతాళి చేస్తూ ఉంటాడు. నిన్నటిలాగే ఈ రోజు రియా టీవీ చూస్తూ ఉంటే ఈ జాక్ తన గిఫ్ట్ ను ఓపెన్ చేస్తాడు. తర్వాత సరిగ్గా 9 గంటలకు బెడ్రూమ్ కి తీసుకెళ్తాడు. మరుసటి రోజు ఉదయం 7 గంటలకు మళ్ళీ అదే రిపీట్. రియా వేరే డ్రెస్ వేసుకుని జాక్ కోసం హాట్ చాక్లెట్ తీసుకుని వస్తే ఈ రోజు ఒక అమ్మాయి ఉంటుంది. సో ఆ అమ్మాయి ఈ రోజు జాక్ అన్నమాట. సంతోషంగా రియా డ్రెస్ వేసుకుని రియాతో పిల్లో ఫైట్ ఆడుతుంది. ఇద్దరు అమ్మాయిలు నవ్వుకుంటారు. ఇలా రోజు రియా చేస్తున్న విషయాలను టీవీలో ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఆ ఈవెంట్ ఆర్గనైజర్స్ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇంతకీ ఆ రియా రోబో. ఇప్పుడు వచ్చిన ఈ అమ్మాయి జాక్ అన్ని పనులు, ఫిజికల్ ఎక్సర్సైజ్లు కూడా సంతోషంగా కలిసి రిపీట్ చేస్తారు. డిన్నర్ దగ్గర ఈ జాక్ రియా వంటలను పొగిడి రియా ఎప్పటిలాగే తను వాడే ప్రొడక్ట్స్ ను అడ్వర్టైజ్ చేస్తూ ఉంటుంది. ఇది ప్రతిరోజు రిపీట్ అవుతూ ఉంటుంది. ఎంతమంది కొత్త జాక్లు రూడ్ గా ఉన్నా రియా మాత్రం నవ్వుతూనే ఉంటుంది. ప్రతి రాత్రి టెక్నికల్ సపోర్ట్ టీం వచ్చి ఇంట్లో అంతా సరిచేసి రియా ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ ను అప్డేట్ చేసి ఒక జాక్ ని తీసేసి మరొక జాక్ ని తీసుకుని వస్తారు. ఎరికా అనే టాక్ హోస్ట్ ఈ షో క్రియేటర్స్ అయిన ప్రొడ్యూసర్ మిచెల్, డైరెక్టర్ రాబర్ట్లను పరిచయం చేస్తుంది. యాక్చువల్ గా వీళ్ళిద్దరే ఈ పాపులర్ రియాలిటీ టీవీ ప్రోగ్రామ్ ను క్రియేట్ చేసి ఉంటారు. యాక్చువల్ గా ఐడిల్ హౌస్ వైఫ్ అనే ఈ షో సక్సెస్ సీక్రెట్ ఏంటంటే ప్రతిరోజు ఒక కొత్త జాక్ ఊహించని ప్రవర్తననే ఆ షో హిట్ ఫార్ములా అని చెబుతారు. ఇంట్లో 250 కెమెరాలు ఉంటాయి మరియు ప్రేక్షకులు రియా ఏ పరిస్థితిలో ఎలా చేయాలో ఆన్లైన్ లో ఓటు కూడా వేయొచ్చు. కొందరు ఈ ప్రోగ్రామ్ ను ఆపేయాలని కామెంట్స్ చేస్తూ ఉంటే కానీ క్రియేటర్స్ మాత్రం వాటిని పట్టించుకోకుండా దానికి వస్తున్న టీఆర్పీ రేటింగ్ ను చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఈ షోలో రియా ఏం డ్రెస్ వేసుకోవాలి, ఏం చేయాలి అనేది ప్రేక్షకులు ఓటు వేసి డిసైడ్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ తర్వాత మిచెల్ షోకు మరింత డ్రామా జోడించడానికి ఒక కొత్త ఆలోచన వేస్తాడు. అదే టైంలో మరో జాక్ వ్యాన్ లో పింక్ హౌస్ కు చేరుకుంటాడు. తన డాక్యుమెంట్స్ అలానే తనను వెరిఫై చేస్తూ ఉన్న వారికి ఆ డాక్యుమెంట్ ఎంక్వైరీలో మిచెల్ సెక్రటరీకి ఆ వచ్చిన జాక్ వైస్ ప్రెసిడెంట్ కొడుకుని తెలియడంతో ఆ షోకి తనను యాక్సెప్ట్ చేయకూడదని అంటుంది. కానీ షో రన్నర్స్ మాత్రం ఒక వైస్ ప్రెసిడెంట్ కొడుకు ఆ టీవీ షోలో కనిపిస్తే వారి టీఆర్పీ రేటింగ్ ఇంకా పెరిగిపోతుందని ఆ విషయం వారికి తెలిసినా కూడా వైస్ ప్రెసిడెంట్ కొడుకుని ఆ షోలోకి ఎంటర్ అయ్యేలా చేస్తారు. అయితే షో రూల్స్ కు వ్యతిరేకంగా ఆ కొత్త జాక్ తమతో పాటు ఒక గ్యాడ్జెట్ ని తెచ్చుకొచ్చాడనే విషయం క్రియేటర్లకు తెలియదు. మరోవైపు వైస్ ప్రెసిడెంట్ తన కొడుకు షోకు వెళ్లిన విషయాన్ని తన సెక్రటరీ ద్వారా తెలుసుకుంటాడు. కానీ తన కొడుకు ముచ్చటపడటంతో ఆ షోకి తనను వెళ్ళని అని, ఆ షోలో తన కొడుకు నిజాన్ని బయట పెట్టడు కాబట్టి జాగ్రత్తగా ఉండమని, కానీ ఆ షోలో ఇంటర్ఫియర్ కావద్దని ఉద్యోగులను ఆదేశిస్తాడు. ఈ రోజు కూడా ఉదయం రియా మామూలుగా తన పని మొదలు పెడుతుంది. జాక్ వెంటనే ఇంట్లో ఉన్న కంప్యూటర్ సిస్టమ్ లో ఒక వైరస్ ను అప్లోడ్ చేస్తాడు. కెమెరాల నుంచి ప్రసారం ఆగిపోతుంది. టెక్నికల్ టీం ఏమీ చేయలేక టీవీలో పాత ఎపిసోడ్ ను వేస్తారు. మరోవైపు ప్రెసిడెంట్ తన కొడుకు షోలో ఉన్నాడని తెలుసుకున్న క్రియేటర్స్ భయపడిపోయి ప్రసారం ఆపేసి ఉంటారని అనుకుంటాడు. కెమెరాలు పనిచేయడం లేదని జాక్ చెప్పినా రియా మాత్రం స్క్రిప్ట్ ప్రకారమే తన పని చేసుకుంటూ పోతుంది. జాక్ రియాను కాపాడటానికి తనకు చాలా డబ్బులు ఇచ్చారని చెప్తాడు. తర్వాత తన మిస్టీరియస్ బాస్ కు ఫోన్ చేసి అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతుందని కన్ఫర్మ్ చేస్తాడు. హౌస్ సిస్టమ్ కు వైరస్ సోకిందని క్రియేటర్స్ తెలుసుకుని దాన్ని రిజాల్వ్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. కానీ మరోవైపు ఆ వైరస్ వల్ల ఆ మిస్టీరియస్ వ్యక్తి రియాను పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుంటాడు. రియా ఒక ఫ్రైయింగ్ పాన్ తో జాక్ ను కొట్టి కుర్చీకి కట్టేస్తుంది. జాక్ స్పృహ వచ్చి పారిపోవాలని చూస్తే రియా ప్రశాంతంగా జాక్ ని ఆ చైర్ లో ఎంజాయ్ చేయమని అంటుంది. టెక్నీషియన్లు కొన్ని కెమెరాలను కంట్రోల్లోకి తీసుకుంటారు. దాంతో మిచెల్ ఎమర్జెన్సీ ఉన్నా సరే లైవ్ బ్రాడ్కాస్ట్ చేయమని ఆర్డర్ ఇస్తాడు. ఇప్పుడు ఆ షోలో జరుగుతున్నదంతా స్క్రిప్ట్ కాదని నిజం అని ప్రేక్షకులు చెప్తాడు. పోలీసులు పిలిచిన ఎడారిలో ఉన్న ఆ ఇంటికి రావడానికి 3 గంటలు పడుతుంది. రియా ప్రతి పని ఆ మిస్టీరియస్ బాస్ కంట్రోల్లో తూచా తప్పకుండా చేస్తూ ఉందని జాక్ ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. ఆ లైవ్ షో చూస్తున్నటువంటి ప్రెసిడెంట్ మిచెల్ ఫోన్ కు ఫోన్ చేసి వెంటనే ఆ ఆండ్రాయిడ్ ను కంట్రోల్ చేయమని, అంతేకాకుండా తన కొడుకు యొక్క గుర్తింపును కూడా ప్రేక్షకులు చెప్పొద్దని ఆర్డర్ వేస్తాడు. రియా మనుషులను చంపకుండా ప్రోగ్రామ్ చేశారు కాబట్టి మిచెల్ తన కొడుకును ఏమీ చేయదని హామీ ఇస్తాడు. ఇప్పుడు రియాని హ్యాక్ చేసిన వ్యక్తి పెద్ద మొత్తంలో డబ్బు అడగడానికి బహుశా ఇలా చేసి ఉండొచ్చని అంటాడు. మరోవైపు రియాను కంట్రోల్ చేస్తున్నటువంటి ఆ మిస్టీరియస్ వ్యక్తి జాక్ ను పోలీసులు అక్కడికి వస్తే చంపేస్తానని, అందుకే వారిని రావద్దని బెదిరిస్తాడు. ఇదంతా షోలో భాగమే అనుకుంటున్నటువంటి ప్రేక్షకులకు జాక్ బతుకుండాలా లేదా డిసైడ్ చేసే ఓటింగ్ రైట్ ని పెడతాడు. అప్పుడే ఆండ్రాయిడ్ ను పూర్తిగా కంట్రోల్ చేస్తే దాని చేతులతో ఒక మనిషిని చంపడం సాధ్యమే అని కేవలం టెక్నికల్ హెడ్ మాత్రమే గుర్తిస్తాడు. అప్పుడు రియా కారు ప్రమాదంలో చనిపోయిన 8 ఏళ్ల అబ్బాయి గురించి ఉన్న న్యూస్ పేపర్ ఆర్టికల్ ను జాక్ కి చూపిస్తుంది. ఆ యాక్సిడెంట్ కు వైస్ ప్రెసిడెంట్ కొడుకే కారణం, కానీ తండ్రి డబ్బులిచ్చి కొడుకును కేసు నుంచి తప్పించాడు. టీవీలో ఈ షాకింగ్ నిజం విన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ వెంటనే లైవ్ బ్రాడ్కాస్ట్ ను ఆపమని ఆర్డర్ ఇస్తాడు. ఇప్పుడు ఆ షో చూస్తున్న ప్రేక్షకులు ధనవంతుడు కొడుకు చేసిన తప్పుల వల్ల ఒక నిరపరాధి చనిపోయాడని తెలుసుకుని ప్రేక్షకులు వెంటనే జాక్ మరణానికి ఓటు వేస్తారు. నెక్స్ట్ సీన్ లో జాన్ అనే వ్యక్తి మిచెల్ ఆఫీస్ కు వచ్చి వైస్ ప్రెసిడెంట్ కొడుక్కి ఏమైనా జరిగితే మిచెల్ ను జైల్లో పెడతాను అని బెదిరించి వెళ్లిపోతాడు. క్రియేటర్స్ టీవీలో ప్రసారం ఆపేసిన ఇంటర్నెట్ లో మాత్రం సీక్రెట్ గా లైవ్ కొనసాగుతూనే ఉంటుంది. అప్పటికే రియా చేస్తున్న టార్చర్ ను తట్టుకోలేక 7 ఏళ్ల క్రితం సరిగ్గా తనే ఆ భయంకరమైన యాక్సిడెంట్ చేసి పిరికివాడిగా అక్కడి నుంచి పారిపోయాడని అక్కడున్న జాక్ ఒప్పుకుంటాడు. కానీ తాను పోలీసులకు లొంగిపోవాలనుకున్న తండ్రి తనని అడ్డుకున్నాడని చెప్తాడు. రియా రూమ్ నుంచి వెళ్లిన కొద్ది నిమిషాల తర్వాత ఒక పెద్ద కత్తితో తిరిగి వచ్చి జాక్ ను చంపేస్తుంది. షో క్రియేటర్స్, ప్రేక్షకులు అందరూ అది చూసి షాక్ లో ఉంటారు. కానీ కొంతమంది ప్రేక్షకులు మాత్రం తను చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడని అంటారు. రియా ఇంటి నుంచి పారిపోయి ఒక మిస్టీరియస్ వ్యక్తి కారులోకి వెళ్తుంది. ఆ వ్యక్తి యాక్సిడెంట్ లో చనిపోయిన అబ్బాయి తండ్రి డేవిడ్ అని తెలుస్తుంది. సినిమా మొదట్లో ఉన్న జాకే ఈ డేవిడ్. అప్పుడే వైస్ ప్రెసిడెంట్ కి తన కొడుకును చంపడానికి జెస్ అనే తన సెక్రటరీ డేవిడ్ కి సహాయం చేసిందని తెలియడంతో జెస్ ని చంపేస్తాడు. ఆ షో రన్నర్ అయిన మిచెల్ ను మాత్రం జైల్లో వేస్తారు. కానీ అతను ఏమాత్రం బాధపడకుండా రాబర్ట్ తో నెక్స్ట్ సీజన్ కు సిద్ధం కమ్మని చెబుతాడు. సరిగ్గా కొంతకాలం తర్వాత ఒక సేఫ్ రూమ్ లో ఉన్నటువంటి రియా క్రిస్మస్ సీజన్ ను చూస్తూ తనకు భయంగా ఉందని, అలాగే తాను డేవిడ్ ను ప్రేమిస్తున్నాను అని చెబుతుంది. అప్పుడు డేవిడ్ ఆండ్రాయిడ్ కూడా ఫీలింగ్స్ వచ్చాయని రియాను హత్తుకుని తనను హత్య చేయమని బలవంతం చేసినందుకు బాధపడతాడు. కానీ ఇక్కడ డేవిడ్ కి తెలియని విషయం ఏంటంటే వైస్ ప్రెసిడెంట్ రియాని తిరిగి కంట్రోల్లోకి తీసుకుని కిల్ మోడ్ ని ఆన్ చేస్తాడు. తర్వాత రియా డేవిడ్ ని చంపిందా లేదా అనే విషయం అక్కడితో ఎండ్ చేస్తూ ఆడియన్స్ గా మన గెస్ కే వదిలేశారు. సో మేబీ ఈ మూవీకి పార్ట్ 2 కూడా ఉండొచ్చు. సో విన్నారుగా ఈ ఓవర్ రైడ్ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.